రూమ్ కట్టించిన మీనా బాలు గురించి తప్పుగా మాట్లాడిన రోహిణి చెంప పగలగొట్టిన శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రూమ్ కట్టించిన మీనా బాలు గురించి రోహిణి తప్పుగా మాట్లాడడం ఏంటి? రోహిణిని శృతి కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సత్యం కొట్టిన దెబ్బకు బాలు మనసు బాధపడి మందు తాగి వస్తాడు కదా. వచ్చిన తర్వాత ఆ మందు తాగిన మత్తులో నేనే రూమ్ కట్టిస్తాము, మేమే కట్టిస్తాము అంటూ చెప్తాడు. చెప్పేసేసరికి తాగి శబదాలు చేస్తున్నావా, వెళ్ళి పడుకో అని చెప్పనగానే మీనా కాస్త బాలుని తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా ఆ రోజు గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మీనా సత్యానికి ఇటు ప్రభావతికి కాఫీ తీసుకుని వెళ్ళేసరికి కింద గంట వాయించి వినబడడంతో, అదేంటే నువ్విక్కడే ఉన్నావు, కిందెవరు పూజ చేస్తున్నారు అనగాని నాకేం తెలుసు అత్తయ్యా అని చెప్పనేసరికి అందరూ కిందకు వచ్చేసరికి బాలు మంత్రాలు చదివినట్టు ఒక పంతులులా తయారై మరీ పూజలు చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి అవతారం అని అడిగేసరికి కొంతమందితో కొంచెం దూరంగా ఉంటే బాగుంటుందని, కొంతమందితో మాటలు పడుకుంటే ఉంటే బాగుంటుందని అనుకున్నాను. నాన్న, నేను ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాను. మా కోసం రూమ్ కట్టించాలి అని నువ్వు అనుకుంటున్నావు కదా, ఆ రూమ్ ఏదో మేమే కట్టించుకుంటాము అని చెప్పనేసరికి, ఏంట్రా శబదాలు చేస్తున్నావా, రాత్రి తాగిన మత్తులో చేసావనుకున్నాను, ఇప్పుడు కూడా చేస్తున్నావా ఏంటి? అయినా మీ ఆవిడ బంగారం వేసుకోను అని శపథం చేసింది, మంగళసూత్రాలు తప్ప ఇప్పటికి నువ్వు ఏమీ కొనలేదు. ఈ రూమ్ కట్టించడం కూడా ఎన్ని రోజులకవుతుందో అని చెప్పనేసరికి, మీరేమీ కట్టించరు కదా, ఇంట్లోకి ఇచ్చేదే అందరికంటే తక్కువ ఇస్తున్నారు మీరు, మరి మీరెందుకు రూమ్ కట్టించడం గురించి మాట్లాడుతున్నారు? మీ రూము మీకుంది కాబట్టి మీకు ఆ బాధ తెలియదు. ఒక్కరోజు రూమ్ ఇచ్చినందుకే మీరు బాధపడిపోతున్నారు. పాపం మీనా బాలు ఎప్పుడూ హాల్లోనే పడుకుంటారు, దోమల మధ్యలో ఉడుకులో ఇలాగే పడుకుంటారు. మీరు మాత్రం ఒక్కరోజుకే ఏసీ కావాలి, ఒక్కరోజుకే దోమలు అంటూ ఓ గోల పెడుతున్నారు. ఎన్ని రోజులు వాళ్ళెంత కష్టపడుతున్నారు, వాళ్ళకి సహాయం చేయడం మానేసి వాళ్ళ రూమును వాళ్ళే కట్టుకోమన్నట్టుగా మళ్ళీ పైగా నిందలు వేస్తున్నారా నిందలు అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏముందా ఆంటీ, అసలు మీరు మాట్లాడాలి, అసలు మీనా బాలు అంటే మీరు మనుషుల్లా చూడరేంటో నాకు అర్థం కాదు. ఈ ఇంట్లో మీకు అందరూ నచ్చుతారు, మీనా బాలు తప్ప. పాపం వాళ్ళే ఈ ఇంటి కోసం రాత్రింపగలు కష్టపడుతూ ఉంటారు. నువ్వు అనుకున్నావంటే ఖచ్చితంగా సాధిస్తావు బాలు, ఆల్ the best. నువ్వు అన్నట్టుగానే రూమ్ కట్టించి చూపించు, అప్పుడు అందరి నోళ్ళు మూత పడతాయి అని చెప్పనేసరికి, అది చూద్దాంలే రా రోహిణి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది, షాప్ ఓపెన్ చేసుకోవాలి కదా అని చెప్పి మనోజు రోహిణి వెళ్ళిపోతారు. All the best Meena, all the best Balu అని చెప్పి ఆల్ the best చెప్తుంది శృతి అయితే. సరే రవి పద వెళ్దామని చెప్పి ఇంకెవరికి వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంట్రా ఏంటి ఎక్కడ రూమ్ కట్టిస్తావరా, 5 లక్షలు ఎలా తీసుకొస్తావు, పైగా మీనా నీ కారుకి ఈఎంఐ కడుతుంది, నువ్వు ఇంటి దగ్గర తీసుకున్న డబ్బులకి ఈఎంఐ కడుతున్నావు, ఇవన్నీ ఎలా రా అని చెప్పనేసరికి ఏదో ఒకటి చెయ్యాలి నాన్న, మా రూము మేమే కట్టుకోవాలి, ఎవరూ మాకు సహాయం చేయలేనప్పుడు నేను మీనా కోసమైనా కష్టపడాలి కదా, పాపం మీనా పగలంతా ఎంతో కష్టపడుతుంది అనగానే నేనే కష్టపడుతున్నానా, మీరు కష్టపడుతున్నారు కదా, కార్ డ్రైవింగ్ చేయడం అంటే ఏసీలో కూర్చుని వచ్చేయడమేనా, అలా కూర్చుని కూర్చుని డ్రైవింగ్ చేయడం అంటే మీకు కష్టమే కదా అని చెప్పాను. కానీ ఒకరి కష్టం ఒకరు బాగానే తెలుసుకున్నాము, కానీ ఈ కష్టం పోవాలి అంటే మనం రూమ్ కట్టుకోవాలి, అదే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి ఏదొకటి చెయ్యండిరా, కష్టపడకండి, కానీ మీ రూమ్ మీకంటూ ఒక రూమ్ ఉండాలని నేను ఆశపడుతున్నాను, నా ఆశ ఎప్పుడు తీరుతుందో ఏంటో అని చెప్పి సత్యం అంటాడు. బాధపడకు నాన్న, వీలైనంత తొందరలోనే నీ ఆశ నెరవేరుతుంది అని చెప్పి ఇంకా బాలు కాస్త అని, సరే మీనా నాకు ట్రిప్పుకు లేట్ అవుతుంది, టిఫిన్ చేసావా అనగాని చేశాను, తొందరగా వెళ్ళి రెడీ అయ్యి రండి అనగాని ఈ లోపు అందరూ వస్తారు. బాలు కూడా టిఫిన్ పెట్టి మీనా కాస్త పంపించి మీనా కూడా వెళ్ళిపోతుంది. అక్క ఎవరికైనా పూల ఆర్డర్లు ఏమన్నా ఉంటే చూడక్క నాకు ఇవ్వి అని చెప్పనేసరికి ఏమీనా అని చెప్పాను కానీ ఏముందక్క ఇంట్లో అందరికీ రూమ్ ఉంది, మాకు రూమ్ లేదు, పైన రూమ్ కట్టించుకోవాలంటే 5 లక్షల వరకు అవుతుందంట, అందుకోసమనే నేను మా ఆయన కష్టపడైనా సరే రూమ్ కట్టుకోవాలి అనుకుంటున్నాము అనగానే నువ్వు మీ ఆయన ఎంత గొప్పవాళ్ళు మీనా, మీకోసం మీరే కష్టపడుతున్నారు, ఒకరి కోసం ఆశపడట్లేదు, ఒకరిస్తే తీసుకునే మనస్తత్వాలు కాదు, ఒక దేవుడు ఒకే మనస్తత్వం ఉన్న ఇద్దరిని కలపడం చాలా అరుదు, ఒకరు కయ్యంటే ఒకరు తయ్యి అంటారు, కానీ మీరిద్దరూ మాత్రం ఒకే మాట మీద ఒకే తాటి మీద నడవడం చాలా అదృష్టం. మొదట్లో బాలుని చూసినప్పుడు నాకు చాలా బాధేసింది, మీనా ఏంటి పాపం ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు బాలుని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. బాలులో ఈ మార్పు రావడానికి కారణం 100% నువ్వే. ఏ మగాడినైనా ఆడది మార్చేస్తుంది అని అనడానికి నువ్వే నిదర్శనం మీనా అని చెప్పాను. కానీ నాదే ముందక్క, నేను చెప్పడంతో ఆయన నా మాట వింటున్నారు అనగానే మొత్తానికైతే బాలుని మార్చావు కదా, సరే ఏవైనా ఆర్డర్స్ ఉన్నా ఎక్కడైనా డెకరేషన్స్ ఉన్నా చెప్తాను. అవును మీనా, ఇంతకు ముందు నువ్వు పెళ్ళికి ముందు డెకరేషన్స్ చేసేవాళ్ళు కదా, అతను ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళాడు. మీనా ఫోన్ నెంబర్ అడిగాడు, నీ ఫోన్ నెంబర్ అడిగాడు, నాదేమో అప్పుడే ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయాను, సరే నా నెంబర్ ఇవ్వండి అని ఇచ్చాడు. కార్డు పెట్టాను ఇక్కడ ఎక్కడో, ఒక్క నిమిషం ఉండు మీనా అని చెప్పి గబగబా కార్డు వెతుకుతుంది. వెతికేసరికి కార్డు దొరుకుతుంది. ఇదిగో మీనా అని చెప్పాను కానీ చాలా thanks అక్క అని చెప్పి అతనికి ఫోన్ చేస్తుంది మీనా. చేసేసరికి చెప్పమ్మా మీనా అని చెప్పాను కానీ నా నెంబర్ మీ దగ్గర ఉందా సార్ అని చెప్పనేసరికి ఉంది, ఏం పేరు సేవ్ చేసుకున్నానో తెలియలేదు, ఇప్పుడు నువ్వు చేయడంతో పేరు వచ్చిందమ్మా. ఓహో నీ పేరు ఇలా సేవ్ చేసుకున్నానా అని ఇప్పుడు అనుకుంటున్నాను, ఈ నెంబర్ ముందే ఉండుంటే బాగుండేది అనగానే సార్ ఆర్డర్స్ ఏయో ఉన్నాయి అని చెప్పారంట కదా అనగానే అవునమ్మా మీనా, నిన్ననే ఒకరికి ఇచ్చేశాను, ఈసారి ఏమైనా వస్తే ఖచ్చితంగా నీకే ఇస్తానమ్మా అని చెప్పాను కానీ మర్చిపోవద్దు సార్ అని చెప్పనేసరికి ఖచ్చితంగా అమ్మా అని చెప్పి అంటాడు. అన్ని ఫోన్ ఇలా పెట్టడంతో మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాడు. చెప్పండి అని చెప్పాను కానీ అమ్మ మీనా మర్చిపోయాను, రేపు ఒక బర్త్డేకి ఫ్లవర్స్ ఇవ్వాలి, అక్కడ కొన్ని ఫ్రంట్ కొన్ని ఫ్లవర్స్ డెకరేషన్ చేయాలంట, వాళ్ళు ఇందాకే ఫోన్ చేసి చెప్పారు, మర్చిపోయాను నీవు మాట ఫోన్ చేసిన అడావిడిలో, ఎక్కడ సార్ అని చెప్పనేసరికి పలానా చోటమ్మా అని చెప్పనేసరికి మీరు ఎక్కడున్నారు సార్ అని చెప్పాను కానీ నేను పలానా చోట ఉన్నాను, అక్కడికి వచ్చేసేయ్ మనం వెళ్దాము అనగానే సరే సార్ అని చెప్పి వెళ్తారు. అక్కడికి వెళ్తుంది మీనా. సరే అని అతను బండి మీద అతను వస్తాడు, మీనా బండి మీద మీనా వస్తుంది. బాగుందమ్మా మీనా అని చెప్పాను కానీ ఇదంతా మా ఆయన ఆలోచన అండి, పూల బండి పెట్టించారు, ఆ పూల బండిని కార్పొరేషన్ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు, నేను మళ్ళీ బాధపడతానని ఇలా స్కూటర్ కొని ఇలా బాక్స్ పెట్టారు అనగానే మంచి ఆలోచనే, ఇంట్లోంచి బయటికి రాలేని ఆడవాళ్ళకి ఈ పూలు సమయానికి అందుతాయి, వాళ్ళు పూజ చేసుకుంటారు, ఏమైనా ఫంక్షన్లకి వెళ్ళాలన్నా పువ్వులు అందించిన దానితో ఆన్లైన్ బిజినెస్ మంచి ఆలోచనే, ఇప్పుడు అన్నీ ఇవే ట్రెండింగ్ కదా, సరే అమ్మా ఇదే ఇల్లు పద లోపలికి అని చెప్పి లోపలికి వెళ్ళిన తర్వాత నమస్కారం అండి అని చెప్పాను కానీ రేపు పుట్టినరోజుకి డెకరేషన్ కావాలి అన్నారు కదా అని చెప్పాను కానీ కావాలి, ఈ మొత్తం ఇదంతా కూడా డెకరేట్ చేయాలి, పచ్చి పూలతోనే డెకరేట్ చేయాలి, చాలా నీట్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అనగానే తిను మీనా తిను చాలా బాగా డెకరేట్ చేసింది, పెళ్ళికి ముందు చేసేది తర్వాత మానేసింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అనగానే ఏం తేడా రాదు కదా అనగానే నేను హామీ అండి అని చెప్పనేసరికి సరేనమ్మా ఇదిగో అడ్వాన్సు అంటూ అడ్వాన్స్ ఇస్తారు, తీసుకో మీనా అని చెప్పాను కానీ అదేంటి సార్ మీరు కమిషన్ అనగానే ఇంతకు ముందు వేరే వాళ్ళ దగ్గర తీసుకునేవాడిని, నీ దగ్గర కూడా తీసుకునేవాడిని, కానీ ఇంకా నేను కమిషన్ తీసుకోవాలి అనుకోవట్లేదు, వాళ్ళు మనస్ఫూర్తిగా ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇస్తారు, నేను ఇలాగ ఎవరికైనా ఏమైనా ఉంటే చెప్తాను అంతే అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఇస్తాను సార్ అనగాని సరేనమ్మా మీనా అని చెప్పి అతను కాస్త వెళ్ళిపోతాడు. మరుసటి రోజు బాలు మీనా కలిసి పువ్వులు తీసుకుని వస్తారు. ఎవరితను అనగానే మా ఆయనండి అని చెప్పాను కానీ, ఓహో మీ ఆయన కూడా నీకు హెల్ప్ చేస్తాడా అనగాని ప్రతి విషయంలో మా ఆయన హెల్ప్ చేస్తారండి అని చెప్పనేసరికి ఓహో సరే ఇంక ఇదంతా డెకరేట్ చేయమ్మా అనగానే సరేనని బాలు మీనా ఇద్దరు కూడా అక్కడంతా కూడా డెకరేట్ చేస్తారు. అది పచ్చిపూల డెకరేషను చాలా నీట్గా చేస్తుంది మీనా. చేసేసరికి వాళ్ళు చాలా ఎక్కువ డబ్బులు ఇస్తారు. అందులో ఆ బ్రోకర్ ఉన్నాడు కదా, అతనికి కొంచెం అమౌంట్ ఇస్తారు. ఇచ్చేసరికి నెక్స్ట్ ఏమైనా ఉంటే చెప్తానమ్మా అనగానే చాలా thanks sir, నేను ఇలా ఫోన్ చేసి అడగడంతో చెప్పారు అని చెప్పనేసరికి పర్వాలేదమ్మా మీనా, నీ గురించి నాకు తెలుసు కదా, నీకిస్తే మాట రానివ్వవని నాకు తెలుసు, మళ్ళీ మళ్ళీ ఏవైనా వచ్చినా నాకు వస్తాయి అని చెప్పాను కానీ thanks sir అనగానే thanks sir అని చెప్పి ఈయనైనా మీ ఆయన అని చెప్పాను కానీ అవును అనేసరికి సరే అని ఇంకా ఇతని నెంబర్ కూడా తీసుకోండి, ఒక్కొక్కసారి నా నెంబర్ పని చేయకపోతే ఈయనకు కూడా చెయ్యండి అనగానే బాలు నెంబర్ కూడా తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత అలా మీనాకు కొన్ని ఆర్డర్స్ వస్తాయి. బాలుకి ఒక వారం రోజులకి మొత్తం అందరూ కంటే ఒక ఫ్యామిలీ అంటే ఒక నలుగురు మనుషులు పిల్లలతో కలిసి బస్సులకి వాటికి వీటికి వెళ్ళాలి అంటే కష్టం కదా. సో అందరూ కలిసి కొన్ని తీర్థయాత్రలు ఉన్నాయి, ఒక వారం రోజుల పాటు తిప్పాలి అని చెప్పి రాజేష్ని అడుగుతారు. వారం రోజుల కష్టమే, బాలు ఏమన్నా ఒప్పుకుంటాడంటావా అనగానే వారం రోజులు మీనాన్ని చూడకుండా బాలు ఉంటాడా, అస్సలు ఒప్పుకోడరా అని చెప్పనేసరికి ఇంకా అడిగి చూద్దాం రా అని చెప్పాను కానీ సరేనని ఇంకా బాలును కాస్త అడుగుతారు. అడిగేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ లాంగ్ ట్రిప్ రా, వాళ్ళు ఉన్న వాళ్ళే కానీ వాళ్ళే ఓన్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళాలంటే కష్టమంట. మొత్తం పిల్లలతో కలిపి ఒక నలుగురు మనుషులు ఉంటారు. నలుగురు కూడా మొత్తం తీర్థయాత్రలన్నీ చూడాలని అనుకుంటున్నారంట ఫ్యామిలీతో కలిసి, అందుకోసమని వెళ్తున్నారు. వాళ్ళు మొత్తం ఫుడ్ అంతా వాళ్ళే చూసుకుంటారు, నువ్వు వాళ్ళతో పాటు ఒక వారం రోజులు ఉండాల్సి వస్తుందిరా అని చెప్పనేసరికి నువ్వు వెళ్ళవని అనుమానిస్తూనే అతనికి ఏం చెప్పకుండా నీకే చెప్తున్నాను అనగానే డబ్బులు బాగానే ఇస్తారనగానే నువ్వు ఊహించిన దానికంటే బాగానే ఇస్తారు వాళ్ళు, లేదంటే మనం ఇంతని మాట్లాడేసుకుందాము, రోజుకింతని మాట్లాడమంటావా కిలోమీటర్కి ఇంతని మాట్లాడమంటావా అనగాని కిలోమీటర్కి ఇంతని మాట్లాడరా అని చెప్పనేసరికి సరేనని కిలోమీటర్కి ఇంతని మాట్లాడతారు. సరే ఎక్కేటప్పుడు రీడింగ్ చూసుకోండి అనగానే ఏం పర్వాలేదు బాబు పర్వాలేదు, నమ్మకమైన వాడవే అని నాకు చెప్పాడు రాజేషు అనగానే సరేనని ఇంకా మీనాకు చెప్తాడు. మీనా అయితే వద్దండి అనగానే, లేదు మీనా, ఈ లాంగ్ ట్రిప్కు వెళ్ళడం వల్ల చాలా డబ్బులు వస్తాయి, మనం పైన రూమ్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పనేసరికి, సరే వీలున్నప్పుడు ఫోన్ చేయండి అనగానే, వాళ్ళు దర్శనానికి వెళ్ళినప్పుడు నీకే ఫోన్ చేసి మాట్లాడతాను కదా, వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు మాట్లాడతాను సరేనా అని చెప్పాను. కానీ వేలకు తినండి అనగానే, వాళ్ళు తిన్నప్పుడల్లా నేను తింటాను, వాళ్ళు వేలకే తింటారులే, వాళ్ళకి చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి జాగ్రత్త అని చెప్పాను. కానీ సరే సరే అని చెప్పి బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి బాలు కూడా వెళ్తాడు. బాలు కూడా ఒక హోటల్ రూమ్ తీస్తారు, వాళ్ళు ఒక హోటల్ రూమ్ తీసుకుంటారు. ఫ్యామిలీ అంతా ఒక రూమ్లో అలా ఉంటారు. ఫుడ్కి కరెక్ట్గా time to time food, tiffin, ఈ మధ్యలో ఏమైనా డ్రింకులు తాగడం అన్నీ కూడా సుమారు వారం అన్నది 10 రోజులు పట్టేస్తుంది. కిలోమీటర్కి ఇంత అని చెప్పారు కదా, చాలా అమౌంటే ఇస్తారు. ఇచ్చేసరికి ఆ అమౌంటు, మీనాకు వచ్చిన ఆర్డర్ల అమౌంటు మొత్తం అన్నీ కూడా పోగేసేసరికి సుమారు 4 లక్షలు అవుతాయి. 4 లక్షలు అవుతాయి, 1 లక్ష రూపాయలు తక్కువ వస్తున్నాయి అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు అని చెప్పాను. కానీ 5 లక్షలు కావాలరా, 4 లక్షలు మాత్రమే ఉన్నాయి అనగానే, బాలు ఆ రోజు నువ్వు కారు అమ్మేసి మరీ మా అప్పులన్నీ తీర్చేశావు, అప్పుడు మేము డబ్బులు ఇస్తానంటే తీసుకోలేదు, ఇప్పుడు నీకు అవసరం పడింది, మా అవసరానికి నువ్వు సహాయం చేసినప్పుడు నీ అవసరానికి మేము సహాయం చేయాలి కదా, ఇదిగో తీసుకో అని చెప్పి, ఒరే మీ దగ్గర ఎంత ఉన్నాయిరా, మీ దగ్గర ఎంత ఉన్నాయిరా అంటూ అందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్నవి అన్నీ కూడా వాళ్ళకు ట్రిప్స్ అవి బాగా రావడంతో, కార్తీక మాసం కదా, ట్రిప్స్ అవి ఎక్కువ రావడంతో ఇంకా వాళ్ళు కూడా ఇస్తారు. సుమారు 1,00,000 రూపాయలు దగ్గర దగ్గరికి వస్తాయి. వచ్చేసాయిరా అని చెప్పనేసరికి ఇంకా మొత్తం 1,00,000 రూపాయలు ఇచ్చేయడంతో 5 లక్షలు తీసుకెళ్ళి బాలు మీనాకై చేతిలో పెట్టేసరికి మీనా కాస్త సత్యం చేతిలో పెడుతుంది. ఇదిగో మావయ్య మీ చేతుల మీదే ఆ రూమ్ కట్టించండి అనగానే, అనుకున్నారంటే ఖచ్చితంగా సాధించేస్తారు మీ ఇద్దరు, ఒక 10 రోజుల్లోనే మీ రూమ్ రెడీ అయిపోతుంది అనగానే అలాగే మావయ్య అని చెప్పనేసరికి కాంట్రాక్టర్ కాస్త వస్తాడు. వచ్చేసరికి రూమ్కి ఎంత అవుతుంది అనగానే, సార్ మొత్తం టైల్స్, వాష్రూమ్ మొత్తం అన్నిటితో కలిపి 4 లక్షలు అవుతుంది అనగానే సరే అని 4 లక్షలు చేతిలో పెట్టేస్తాడు. ఎన్ని రోజులకి కంప్లీట్ చేస్తారనగానే 10-15 రోజులకి పూర్తిగా కంప్లీట్ చేసి మీకు అప్ప చెప్తాము, మొత్తం అన్ని డోర్సు అనగానే అన్నిటితో కలిపి వైరింగ్తో కలిపి మొత్తం చెప్తున్నాను సార్, మీరంటూ ఏమీ వేసుకోకలేదు, కేవలం ఫర్నిచర్ వేసుకుని ఫ్యాన్లు ట్యూబ్ లైట్లు అవి బిగించుకుంటే సరిపోతుంది అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా ఇంకా సత్యం అయితే ఒరే మంచం, చిన్న ఫ్రిడ్జు అన్నీ తీసుకోవాలి అని చెప్పాను. కానీ ఎందుకు నాన్న అనగానే మంచినీళ్ళు అవి కావాలి అంటే అస్తమాను కిందకి వస్తారా ఏంటి అని చెప్పనేసరికి ఫ్రిడ్జ్ ఎందుకులే నాన్న మంచం తీసుకుంటాము అని చెప్పనేసరికి మంచం, ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు, మరి ఏసీ కూడా కావాలి కదా, మరి వీళ్ళకున్నప్పుడు వాళ్ళకి ఉండాలి కదా, అందులోనూ వాళ్ళు పైన ఒకటి పడుకుంటారు. సో ఏసీ మొత్తం పైన మిగిలిన 1,00,000 రూపాయలకి అవన్నీ కూడా తీసుకుంటాడు సత్యమే దగ్గరుండి. ఇంకా ఈ రూము సెట్ అయిపోయేటప్పటికి 10-15 రోజులు అనేది కంప్లీట్ అయిపోతుంది. 10-15 రోజులకి కంప్లీట్ అయ్యేసరికి ఇంకా మొత్తం అంతా కూడా సెట్ చేయడంతో బాగానే చేసేసారే రూమ్ మొత్తం అనుకున్నారు. నిజంగా మీరు కష్టపడి సంపాదించిన డబ్బులేనా లేక ఎక్కడైనా దొంగతనం చేసావా బాలు అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది శృతి అయితే. ఏంటి శృతి నన్ను కొడుతున్నావు అనగాని మరి ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? బాలు దొంగతనం చేస్తాడా? దొంగతనం చేసేనా మనిషేనా బాలు? ఏం మాట్లాడుతున్నావు? బాలు 10 రోజులు ఇంటికి రాకుండా పగలు రాత్రి కారు డ్రైవింగ్ చేసి లాంగ్ ట్రిప్కి వెళ్ళాడు. నీకేమైనా తెలుసా? ఆయన నీకెలా తెలుస్తుందిలే, ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తావు, నీ గురించి మాత్రమే నువ్వు చూసుకుంటావు. పాపం మీనా బాలుని చూడకుండా 10 రోజులు ఉంది. ఎంత బాధపడుతూ ఉందో నేను మీనానికి అబ్జర్వ్ చేశాను. వాళ్ళు వాళ్ళ రూమ్ కట్టించుకోవడానికి అంత కష్టపడ్డారు. మనం మాత్రం అంకుల్ వాళ్ళు కట్టించిన రూమ్లో హ్యాపీగా ఉన్నాము. వాళ్ళిద్దరే కష్టపడి వాళ్ళు రూమ్ కట్టించుకుంటే దొంగతనం చేసుకుని తీసుకొచ్చావా అని అడుగుతున్నావు. ఆయన బాలుకి దొంగతనం చేయవలసిన అవసరం లేదు. పగలు రాత్రి కష్టపడైనా సరే రూమ్ కట్టుకుంటారు. కానీ ఒకళ్ళు సొమ్ము కోసం ఆశపడడం, పార్కుల్లోకి వెళ్ళి పడుకోవడం, గుడి ముందు అడుక్కోవడం బాలుకి చేత కాదు రోహిణి అని చెప్పాను. కానీ ఏంటి శృతి నువ్వు నా భర్తనే అంటున్నావు కదా అనగాని నీ భర్త చెయ్యలేదా ఏంటి? నాకు రవి అంతా చెప్పాడు. ఒకసారి మామయ్య గారికి వచ్చిన పెనాల్టీ డబ్బులు 1,00,000 రూపాయలు ఇంట్లో పెడితే మనోజే దొంగతనం చేశాడంట కదా. పైగా అత్తయ్య గారు ఆంటీ కూడా కవర్ చేసి ఆ డబ్బులు మనోజ్కి నేనే ఇచ్చానంటూ చెప్పారంట కదా. తెలియదనుకుంటున్నారా? ఆ డబ్బులు కూడా ఫ్లైట్ టికెట్స్ కోసమని చేశారంట కదా. హనీమూన్కి డబ్బులు సంపాదించుకోవడం చేత కాదు కానీ ఇంట్లో దొంగతనం చేసి మరీ హనీమూన్కి వెళ్ళాలనుకున్నారా? ఈ విషయాలన్నీ నాకు రవి చెప్పాడు అనగానే ఏంటి శృతి నువ్వు అని చెప్పనేసరికి చెప్పనివి రవి, సమయం వచ్చినప్పుడే చెప్పాలి. మీ అన్నయ్యని దొంగ అంటే నువ్వు ఊరుకుంటావేమో గాని బాలుని మీనాని దొంగతనం చేశారా అంటే నేను చూస్తూ ఊరుకోను. అయినా బాలు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఆవేశం వస్తే ఆవేశపడతాడు, ఎదుటి వాళ్ళ మీద చేయి చేసుకుంటాడేమో గాని దొంగతనాలు చేయవలసిన అవసరం లేదు.
దొంగతనం చేసే మనిషి కాదు, అర్థమవుతుందా? మా అమ్మ ఇస్తానంటేనే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మా అమ్మనే ఎదిరించి మాట్లాడిన బాలు దొంగతనం చేస్తాడా? దొంగతనం చేయాల్సిన పని బాలుకు లేదు. ఏదైనా ఎదుటి వాళ్ళని ఒక మాట అనే ముందు 1-2 సార్లు ఆలోచించాలి రోహిణి, అంతే తప్ప ఇంకా మాట అనేస్తున్నాం కదా అని అనేయకూడదు. వాళ్ళు కూడా బాధపడతారు. మనం ఒక మాట అంటున్నామంటే వాళ్ళు ఆ మాటకు బాధపడే వాళ్ళ, లేక వాళ్ళు తప్పు చేశారా, గతంలో ఆల్రెడీ చేశారు కదా అని అనడానికి అవకాశం ఉంది. అదే నీ భర్తను అనుకో, దొంగతనం చేశావా అని అడగొచ్చు. ఎందుకంటే గతంలో నీ భర్త 1,00,000 రూపాయలు దొంగతనం చేయడమే కాదు, మీనాను పెళ్లి చేసుకుంటానని 40 లక్షలు పట్టుకుని వెళ్ళిపోయిన విషయం కూడా నాకు తెలుసు. మీనా అదృష్టవంతురాలు కాబట్టే నీ భర్తను పెళ్లి చేసుకోకుండా బాలుని పెళ్లి చేసుకుంది. బాలు మీనాని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. బాలుకి కోపం వస్తే కోపం చూపిస్తాడే తప్ప, తాగినప్పుడు తాగుతాడే తప్ప, బాలు చూసుకున్నంతటుగా రవి కూడా నన్ను చూసుకోడు. మీనాని అంత బాగా చూసుకుంటాడు బాలు. అది బాలు మీనాల మధ్య ఉన్న అండర్స్టాండింగ్, ప్రేమ. అంతేగాని వాళ్ళ మధ్యలో దొంగతనం అని చెప్తావా? వాళ్ళు రూమ్ కట్టుకోవడానికి వాళ్ళు కష్టపడ్డారు, ఎవ్వరూ సహాయం చేయలేదు, పైగా వాళ్ళని దొంగతనం అని అంటావా అని చెప్పాను. కానీ నేను ఒక్కసారే అన్నాను శృతి అని చెప్పాను. కానీ నువ్వు అన్నది ఒక్కసారే కావచ్చు, కానీ ఆ మాట ఎంత తప్పుడు మాటో నీకేమైనా తెలుసా? నోటు పెద్దదానివే కదా, ఇంటికి పెద్ద కోడలివే కదా, అయినా నువ్వు ఇలా అన్నప్పుడే ఆంటీ నిన్ను కొట్టాల్సింది. ఆ ఆంటీ కూడా కొట్టరు, ఎందుకంటే నువ్వు ఏం చేసినా ఆంటీకి బాగా నచ్చుతుంది. బాలు మీనా ఏం చేసినా నచ్చదు. అందుకే వాళ్ళని మాటలంటే ఆంటీ లోపల తెగ సంతోషపడిపోతున్నారేమో అనగానే కరెక్ట్గా చెప్పావమ్మా శృతి, బాలు మీనాల తరపున మాట్లాడడానికి నాతో పాటు నువ్వు కూడా ఉన్నావు అనగానే అవును అంకుల్, వాళ్ళు తప్పు చేయరు, తప్పు చేసే వాళ్ళు కాదు, వాళ్ళకి తప్పు చేసే ఉద్దేశము లేదు, వాళ్ళ మనస్తత్వం కానప్పుడు వాళ్ళెందుకు మాటలు పడాలంకుల్? అందుకే ఎవరికైనా సరే నేను సపోర్ట్ చేస్తాను, మీనా బాలు కంటే ముందే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు కాబట్టి అని చెప్పనేసరికి మంచి మాట చెప్పావమ్మా శృతి అని చెప్పి ఇంకా ఇద్దరు మొత్తం అందరూ కూడా గృహప్రవేశం ఎప్పుడు అంకుల్ అని చెప్పాను. కానీ రేపేనమ్మా, రేపే మంచిది. పంతులు గారిని కూడా అడిగాను, మొత్తం పూలదండలన్నీ డెకరేట్ చేయించేసి రేపే మొత్తం అన్నీ సర్దించేశాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా అంతా కూడా మరుసటి రోజు ఉదయాన్నే డెకరేషన్ చేసి మరుసటి రోజే ఇంకా పైన అంతా కూడా డెకరేట్ చేసి చాలా చక్కగా ఇంకా రూమ్ అంతా డెకరేట్ చేస్తారు. చాలా అందంగా ఉంటుంది రూము. చాలా బాగుంది బాలు రూము మీ మనసులాగే అనగానే thanks శృతి అని చెప్పనేసరికి thanks దేముంది, మీరు కష్టపడ్డారు, కష్టపడి రూమ్ కట్టుకున్నారు, అందులో చాలా సంతోషం ఉంది, ఏం పర్లేదు, మీకు ఎలాంటి దిష్టి తగలదు అని చెప్పి ఇంకా గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఈరోజు ఇక్కడే భోజనం చేద్దాము, భోజనం వంట మొత్తం పూర్తి చేసి ఇక్కడికే తీసుకొచ్చేస్తాను అనగానే బాగుంటుంది మీనా, చాలా బాగుంటుంది టెర్రస్ మీద భోజనం అనగానే అవును అని చెప్పి ఇంకంతా కూడా డెకరేట్ చేసి గృహప్రవేశం అయిపోయిన తర్వాత అందరూ డ్రింక్స్ అవి అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మీనా కాస్త కింద వంట చేసి పైకి భోజనం తీసుకొచ్చేస్తుంది. తీసుకొచ్చేసరికి అంతా కూడా చాలా సంతోషంగా కూర్చుండి తింటారు. మనోజు, ప్రభావతి ఇటు రోహిణికి మాత్రం మొహాలు లేవు. ఏంటి మీ ముగ్గురు మొహాలు ఎలా మాడిపోయాయి, ఏదో మీ ఆస్తి మొత్తం కరగదీసి రూమ్ కట్టినట్టు మాట్లాడుతున్నారు, చూస్తున్నారేంటి, మీరేమీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కదా, మరి ఇంకెందుకు మొహంలో కొంచెం కూడా సంతోషం లేదు అని చెప్పనేసరికి మా మొహాల్లో సంతోషం ఎందుకులే అంకుల్ అని చెప్పనగానే మరి సంతోషం ఉండాలి కదమ్మా, కొంచెం కాకపోతే కొంచెమైనా ఉండాలి కదా, ఏ వాళ్ళు రూమ్ కట్టుకోవడం మీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పాను కానీ మా ఇష్టాయిష్టాలతో ఏం సంబంధం ఉందిలే అంకుల్ అని చెప్పనేసరికి మరి వాళ్ళు కష్టపడ్డారు, రూమ్ కట్టుకున్నారు, ఏ బాధేంటి, ఏ ఉండడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి కిందకి, అంతేగాని కొత్త ఇంట్లో కొత్త రూమ్లో మొహాలు మార్చుకుని మాత్రం తిరక్కండి అని చెప్పి సత్యం అంటాడు. ఎందుకు మామయ్య అలా అంటున్నారు, వండివ్వండి అనగానే వద్దులే అమ్మా, ఇలాంటి వాళ్ళు ఉండడం కంటే కిందకి వెళ్ళిపోవడమే మంచిది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అనేసరికి అందరూ కూడా వీళ్ళ ముగ్గురు కిందకు వచ్చేస్తారు. పైన మాత్రం అందరూ సంతోషంగా నవ్వుకుంటారు. ఎలాగా ఐదుగురు ఉన్నారు కదా, వాళ్ళ జంట వీళ్ళ జంట సత్యం, ఇంకా ఐదుగురు కూడా చాలా సంతోషంగా గేమ్స్ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళ ముగ్గురు మాత్రం కింద కుళ్ళుకొని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు పైన నుంచి వెళ్ళిపోమనగానే కిందకి రాకుండా ఉండాల్సింది కదా ఆంటీ అని చెప్పాను కానీ ఎందుకు అని చెప్పాను కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నారు కదా ఆంటీ అని చెప్పనేసరికి ఏ ఆ మాత్రం మనం ఆడుకోలేమా ఏంటి అని చెప్పి ఇంకా రోహిణి ప్రభావతి అంటుంది, మన ముగ్గురు ఆడుకోవడమా, వద్దులే అంటే ఆంటీ, నాకు పార్లర్లో పనుంది, నేను పార్లర్కే వెళ్ళిపోతున్నాను అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. ప్రభావతి మనోజ్ కుళ్ళుకోవడం స్టార్ట్ చేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే బాలు మీనాలు కష్టపడి అనుకున్న రీతిగా 5 లక్షలు పోగేసి ఇంకా రూమ్ కట్టించుకోవాలని వాళ్ళు అనుకున్న శపథం నెరవేరాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for.